హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్గా గుంట పునుగులు చేశానండి. ఇవి చాలా చాలా బాగుంటాయి. ఇవి దోశ పిండితో చేశానండి నేను. ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చు, దోశ పిండితో ఇంకా బాగుంటాయి అన్నమాట. ఒక్క దోశ పిండి ఉంటే చాలండి, ఇంట్లో మనం దోశలు వేసుకోవచ్చు, మసాలా దోశలు వేసుకోవచ్చు, ఇలా గుంట పునుగులు చేసుకోవచ్చు, ఊతప్పం చేసుకోవచ్చు, ఆనియన్ దోశ వేసుకోవచ్చు, ఇలా ఎన్నో చేసుకోవచ్చు కదా. ఈ గుంట పునుగులు చూసారా అసలు ఎంత బాగా వచ్చినాయో బాల్స్ లాగా. ఈ గుంట పునుగులు ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో చూసేయండి మీరు ఈ వీడియోలో. ఇప్పుడు మనం గుంట పునుగులు చేసుకోవడానికి కొంచెం దోశల పిండి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకుని ఇందులోకి కొంచెం అల్లం ముక్కలు, తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం ఉల్లిపాయలు, ఈ సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఇలా కడిగి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం జీలకర్ర, రుచికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకుని చక్కగా కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు పోసుకోండి. ఇది దోశల పిండితోనే కాకుండా ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చు మనం. చూసారా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక గుంట పునుగులు చేసుకునే కడాయిని పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం పిండి వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక్క నిమిషం మళ్ళీ మూత పెట్టేసుకుందాం మనం. చూద్దామండి, వేగిపోయినాయి బాగా చక్కగా. చూసారా స్పాంజ్ లాగా ఎంత మెత్తగా ఎలా ఉన్నాయో. ఇంకా ఆఫ్ చేసేద్దాం స్టవ్.
ఇంతేనండి, గుంట పునుగులు చేయటం అయిపోయింది. ఎంతో ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చండి ఈ గుంట పునుగులు మనం. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూడండి అసలు స్పాంజ్ లాగా అసలు ఎంత బాగా వచ్చినాయో. చూసారా, అసలు భలే ఉన్నాయండి. అసలు స్పాంజి అంత బాగున్నాయి. ఇలా ఈ గుంట పునుగుల్ని పల్లీ చట్నీ కానీ, ఈ కారపొడి ఉంటుంది కదా చిన్నులపాయ కారం, దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని అసలు తినండి, అసలు భలే ఉంటుందండి. అసలు అదిరిపోయిందండి, అసలు అంత బాగుంది. మీరు కూడా తప్పకుండా చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.